ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం చేనేత వస్త్రం చిత్ర కవిత, రచన బి స్వాతి కరుణాకర్. చీరనేయు తల్లికి శతకోటి వందనము. తన అనుభవముతో ఉన్న కలలన్నీ రంగరించి చేసెను ఆరడుగుల చీరను. అంగుళం వదలకుండా అడుగడుగునా కుంచెతో రంగులు అద్దెను. చీరను నేస్తూ చీరకట్టుతో ఎంతో ఆదర్శంగా ఉంది చూడుము. నిర్మలమైన మనసుతో నింగిలాంటి రంగులతో అద్దెను చీరకు వర్ణము. అతివలకు ఆభరణం సరిగంచు చీర. సాంప్రదాయపు వస్త్రం చేనేత వస్త్రం. పడతి చీరకట్టు భారతీయ సంస్కృతికి అద్దం పట్టు. సప్తవర్ణముల అద్దకం కనులకు అందం. పట్టుచీర కట్టు ఇంతులకు పసిడితో సమానం. శుభకార్యములకు శుభసూచకం పట్టు వస్త్రాలు ధరించటం. కుంచెతో అద్దిన రంగులు చేసేను కన్నుల విందులు. నూగు నూలుపోగు వస్త్రము వేసవిలో రక్షణము. ఉన్నిపోగు వస్త్రము ఉనికిని పోగొట్టదు. మనిషికి ఆభరణం మంచి మనసు గల హృదయం. దేహానికి ఆభరణం మంచి వన్నె కల వస్త్రం. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.